ఇవాళ నుంచి బండి సంజయ్ ప్రజాహిత యాత్ర పాదయాత్ర స్టార్ట్ చేయబోతూ ఉన్నారు సార్. ఆయన భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రజా సంగ్రామ యాత్ర చాలా అగ్రెసివ్గా చేశారు. అంటే ఒక రాష్ట్ర స్థాయి నేత ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి మాత్రమే పరిమితమై యాత్ర చేయడాన్ని ఏ రకంగా చూడాలి?
అంటే ఆయన రాష్ట్ర రాష్ట్ర స్థాయి నాయకులైనా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కాదు కదా. భారతీయ జనతా పార్టీలో ప్రోటోకాల్స్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ లాగా ఎవరు, కాంగ్రెస్ పార్టీలోనే మనం చూసాం పాదయాత్రల గోలా. సో రేవంత్ రెడ్డి పా రాష్ట్ర వ్యాప్త పాదయాత్ర రాజశేఖర్ లాగా చేసేవారు, కానీ ఆయన చేయనివ్వలేదు కదా ఎలక్షన్ల ముందు. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీలో లో అంతర్గత ప్రజాస్వామ్యం పేరిట ఎవరికి తోచిన వాకింగ్లో వాళ్ళు చేయొచ్చు, కానీ బీజేపీలో అలా వాకింగ్ చేయడం ఉండదు. బీజేపీలో కేబీఆర్ పార్క్లో వాక్ చేయాలన్నా కూడా పొలిటికల్ వాక్ అయితే అది హైకమాండ్ వస్తుంది. పొద్దున ఆరోగ్యం కొరకు వాక్ చేస్తే అభ్యంతరం చెప్పలేము. అందువల్ల ప్రజాహిత యాత్ర అయినా ఏ యాత్ర అయినా బండి సంజయ్ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు కాదు. అందువల్ల వాళ్ళకి స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ ఉంటాయి. ఈవెన్ పేపర్లో ఫోటోలు రావాలన్నా కూడా పార్టీ అధ్యక్షుడు, అసెంబ్లీలో, కౌన్సిల్లో పార్టీ నాయకుడు, ఇలా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అఫ్కోర్స్ లాస్ట్ ఎలక్షన్స్లో బండి సంజయ్, ఈటల రాజేందర్ను ఇద్దరు ఫోటోలు వేశారు. మరి ఆ ప్రోటోకాల్ కొంత డీవియేట్ అయి కూడా. అందువల్ల ప్రజా బండి సంజయ్ రాష్ట్ర నాయకుడైనా ఆయన రాష్ట్రమంతా పర్యటించే బాధ్యతలు లేడు కనుక. ఇక ఆయన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నాడు తప్ప రాష్ట్ర అధ్యక్షుడిగా లేడు. అందువల్ల ఆయన కరీంనగర్ శాసనసభ నియోజకవర్గంలో ఆయన పాదయాత్ర చేస్తున్నాడు. ఇక్కడ అక్కడ కరీంనగర్ నుంచి ఆయన ఎంపీగా పోటీ చేయబోతున్నాడు మరోసారి కనుక. సో అందువల్ల ప్రజాహిత యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా కాక కరీంనగర్లో మాత్రమే జరపడంలో బండి సంజయ్ తగ్గించడం కానీ పెంచడం కానీ ఉందని అనుకోను. కానీ ఒకటి మాత్రం నిజం, బండి ఎక్కడో ఒక చోట బీజేపీ రిగ్రెట్ అవుతున్నట్టు కనబడుతుంది. అంటే బండి సంజయ్ని మార్చడము చేసిన తప్పది, అదొక పెద్ద వ్యూహాత్మక తప్పిదము. రాజకీయ వ్యూహ రచనలో నిష్ణాతులైనటువంటి మోడీ అమిత్ షాల నాయకత్వం ఈ రకమైన తప్పు ఎందుకు చేసింది అనే అంశము బీజేపీలో బాగా చర్చనీయాంశం వస్తుంది. ఇవాళటికి కూడా ఒక సగటు బీజేపీ కార్యకర్త ఇంటికి వెళ్తే ఆయన అడిగే మొదటి ప్రశ్న, అన్న సంజయ్ నన్ను ఎందుకు మార్చిండ్రు? ఈ ప్రశ్న నా బీజేపీ నాయకులు ఎక్కడికి పోయినా ఎదుర్కొంటున్నారు. ఓ కార్యకర్త ఇంటికి పోయినా ఎదుర్కొంటున్నారు, ఓ మీటింగ్ పోయినా ఎదుర్కొంటున్నారు, ఆఖరికి బీజేపీ ఓటర్లు సానుభూతి పరుల దగ్గరికి పోయినా ఇదే చర్చ, అన్న సంజయ్ నన్ను ఎందుకు మార్చిండ్రు అని. ఎందుకంటే బండి సంజయ్ నాయకత్వంలో పార్టీ మంచి విజయాలు సాధించి ఒక ఊపు వచ్చిన మాట నిజం. కిషన్ రెడ్డిని ఎందుకు పెట్టారని ఎవరు అనడం లేదు. కిషన్ రెడ్డి ఆనెస్టీని పొలిటికల్ కమిట్మెంట్ను ఎవరు క్వశ్చన్ చేయడం లేదు. సో కానీ అక్కడ బండి సంజయ్ని మార్చడం అనేది, అది కూడా కొంతమంది ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలు చెబితే అందరికీ తెలుసు, ఈటల రాజేందర్, ఆనాడు రాజగోపాల్ రెడ్డి, వీళ్ళందరూ పెద్ద క్యాంపెయిన్ నడిపిన మాట మనకు తెలియదు కాదు. సో ఈ క్యాంపెయిన్కు బీజేపీ జాతీయ నాయకత్వం అంగీకరించింది. కానీ జరిగింది ఏంటి, మీరు బీజేపీ గ్రాఫ్ ఒకటి గీయండి. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు కాకముందు, బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాక, బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించబడ్డాక. నాకేం బండి సంజయ్ మిత్రుడు కాదు, ఈటల రాజేందరు శత్రువు కాదు, అందరూ మిత్రులే. ఆ మాటకొస్తే సంజయ్ కన్నా రాజేందర్ ఇంకా ఎక్కువ తెలుసు నాకు, సన్నిహితంగా తెలుసు, అందరూ మిత్రులే. సో నేనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తను కాదు, బీజేపీ సానుభూతి పరుణ్ణి అంతకంటే కాదు. కానీ ఒక రాజకీయ విశ్లేషణ చేసేటప్పుడు హానెస్ట్గా చేయాలి. మీరు ఈ గ్రాఫ్ గీయండి, బండి సంజయ్ అధ్యక్షుడు కాకముందు, ఆయన అధ్యక్షుడు అయ్యాక, ఆయన అధ్యక్షుడిగా తొలగించబడ్డాక, ఈ గ్రాఫ్ గీస్తే ఏ కామన్ మ్యాన్కైనా అర్థమవుతుంది. చాలా స్పష్టంగా ఇంకో ఇలా పెరిగి ఇలా పడిపోయింది, ఒక సైన్ కరువు కనబడుతుంది మీకు.
Yes sir,
సో చాలా క్లియర్, ఎవరైనా గీసుకోవచ్చు గ్రాఫ్. అంటే క్లియర్గా మరి ఎందుకు బండి సంజయ్ని ఇలా చేశారు, ఈ ప్రశ్నకు ఆన్సర్ ఇంతవరకు బీజేపీ నాయకత్వం చెప్పలేదు. కానీ నేను చెప్పగలను. ఎందుకంటే బండి సంజయ్ నాయకత్వంలో బీజేపీ అప్పటి BRS ప్రభుత్వం పైన సృష్టించిన ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి లాభం అవుతుంది అని నమ్మారు. అది ఎవరు చెప్తే నమ్మారు? KCR చెప్పినా నమ్మచ్చు, లేదా వాళ్ళకంతా వాళ్ళకు కూడా అభిప్రాయం రావచ్చు. సో అది ఎప్పుడైతే నమ్మారో ఆటోమేటిక్గా మనము చేసే కృషి వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే వాతావరణం కనబడుతోంది. కాంగ్రెస్ కన్నా KCR ఉండడమే బెటరు. ఇది నేను చెప్పడం కాదు, మురళీధర్రావు చెప్పాడుగా భావించబడే ఆంధ్రజ్యోతి చిట్చాట్లో వచ్చిన వారి అంశమే. మా పార్టీ కాంగ్రెస్ BRS ల మధ్య ఎంచుకోవాలంటే BRS ని ఎంచుకుంటుంది మా జాతీయ నాయకత్వం అని. సో అందువల్ల ఆ టెంపరేచర్ ఇంకా పెరిగితే అది కాంగ్రెస్ను అధికారంలోకి తెస్తుంది అన్న ఒక రాజకీయ అంచనాతో ఆ పని చేశారు. కానీ జరిగింది ఏంటి, ఆ కాంగ్రెస్ పార్టీ రావడాన్ని ఎవరు ఆపలేకపోయారు. పైగా అది బీజేపీ నష్టపోయింది, కాంగ్రెస్ BRS కూడా అధికారంలో కోల్పోయింది. అంటే అర్థం కావాల్సింది, KCR ప్రభుత్వం పట్ల ఏర్పడిన అసంతృప్తి, వ్యతిరేకత బీజేపీ సృష్టి అనుకున్నారు. అది బీజేపీ సృష్టి, కాంగ్రెస్ సృష్టి కాదు. ఆ వ్యతిరేకత వచ్చిందని బీజేపీ ఉపయోగించుకుంది. సో బీజేపీ జాతీయ నాయకత్వం తప్పుడు వ్యూ అండర్స్టాండింగ్ ఏంటంటే అదేదో మేమే క్రియేట్ చేస్తే వచ్చింది, అందువల్ల మేము తగ్గిస్తే టెంపరేచర్ తగ్గుతుంది అనుకున్నారు. వాళ్ళకి అర్థం కాని అంశం ఏంటంటే అది అది బీజేపీ చేస్తే వచ్చింది కాదు. ఆ అసంతృప్తి ఏర్పడుతున్న సమయంలో కాంగ్రెస్ ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇవ్వలేకపోయింది, బండి సంజయ్ నాయకత్వంలో బీజేపీ ఇవ్వగలిగింది. అందువల్ల ఆ వ్యతిరేకత బీజేపీకి ఉపయోగపడ్డది. ఎప్పుడైతే బీజేపీ రంగం నుంచి వెళ్ళిపోయి చేతులు ఎత్తేసిందో ఆ వ్యతిరేకత ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్కు ఉపయోగపడ్డది. సో ఇది క్లారిటీగా మనకు అర్థమైన అంశం. అందువల్ల ఇప్పుడు రిగ్రెట్ అవడం అనేది మొదలు పెడుతున్నట్టుగా కనబడుతోంది. అందుకే ఆయన బండి సంజయ్ని మళ్ళీ అధ్యక్షుడు చేస్తారన్న వార్తలు వచ్చాయి. బండి సంజయ్ని కూడా ఈటల రాజేందర్తో పాటు, వాస్తవంగా ఈటల రాజేందర్ కన్నా ఎలక్షన్ క్యాంపెయిన్ కమిటీ ఏదో ఉంది, బండి సంజయ్కి ఆ రోజు ఏమీ లేదు, general secretary of the party అంతే. సో అయినా కూడా బండి సంజయ్ ఫోటోలు కూడా వేశారు. ఇవాళ మళ్ళీ ఏదో ఒక రూపంలో బండి సంజయ్ ప్రజాహిత యాత్రకు పార్టీ అనుమతించింది. కానీ ప్రజా సంగ్రామ యాత్రను అర్ధాంతరంగా ఎందుకు ఆపారు? పార్టీకి అంత గుడ్విల్ వస్తున్న ప్రజా సంగ్రామ యాత్రను ఎందుకు ఆపారు? ఈ ప్రశ్న కూడా ఆన్సర్ లేదు బీజేపీ నాయకత్వంలో. బండి సంజయ్ని ఎందుకు మార్చారన్న దానికి ఆన్సర్ లేదు, ప్రజా సంగ్రామ యాత్రకు ఎందుకు ఆపారన్న దానికి కూడా ఆన్సర్ లేదు. అందువల్ల భారతీయ జనతా పార్టీకి ఉన్న పెద్ద సమస్య తెలంగాణలో ఏంటంటే, ఒక నిర్ణయం తీసుకు తీసుకుంటే నలుగురు అడ్డుపడతారు, ఒక నిర్ణయాన్ని అమలు చేయడంలో ఎనిమిది మంది అడ్డుపడతారు. ఇది రాష్ట్ర బీజేపీలో ఉన్న అనైక్యత. సో ఈ అనైక్యతే బీజేపీని దెబ్బతీస్తుంది. వాస్తవానికి మంచి అవకాశాలు, ఒక్క ఒక్క సీటు ఎనిమిది సీట్లు ఎట్లయింది, ఏడు శాతంలో ఓట్లు పద్నాలుగు శాతం ఎట్లయింది? ఒకవేళ బండి సంజయ్ ప్రజా సంగ్రామ యాత్రను అర్ధాంతరంగా పార్టీ నాయకత్వం ఆపి ఉండకపోతే, బండి సంజయ్ని పార్టీ అధ్యక్షుడిగా మార్చి ఉండకపోతే తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేరుండేది. ఎందుకంటే ఒక ఇరవై ఇరవై సీట్లు బీజేపీకి వచ్చేది, హంగ్ అసెంబ్లీ వచ్చేది, కాంగ్రెస్ బీజేపీలు కలవే గనక బీజేపీ BRS లో కలిసేది. ఈ మధ్య కేటీఆర్ కూడా అన్నట్లు పత్రికల్లో కూడా వచ్చింది. కానీ ఎవరు అనాల్సిన అవసరం లేదు, అందరికీ కలవం జరుగుతుంది కదా. అంటే బీజేపీ జాతీయ నాయకత్వ వ్యూహాత్మక తప్పిదాలు కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో అధికారంలోకి తేగలిగింది. అంటే దేశమంతా కాంగ్రెస్ ఓడించే వ్యూహరచన చేసిన బీజేపీ నాయకత్వం తెలంగాణకు వచ్చే వరకు ఘోరంగా తప్పుకొచ్చారు. అందుకే అంటారు మోడీ అమిత్ షాలకు హిందీ రాష్ట్రాల్లో రాజకీయాలు చేయగలిగినంత సమర్థంగా సౌత్ ఇండియాలో చేయలేరు. ఎందుకంటే సదరన్ పొలిటికల్ కనెక్ట్ వాళ్ళకు లేదు అన్నదానికి తెలంగాణలో జరిగిన పరిణామాలు, కర్ణాటకలో జరిగిన పరిణామాలు ఉదాహరణ కదా. కర్ణాటకలో కూడా అదే చేశారు కదా. మీకు యడియూరప్ప చాలా ఇన్ఫ్లుయెన్షియల్ లింగాయత్ లీడర్ను పక్కబెట్టి ఊరు పేరు లేని లింగాయత్ లీడర్ అయిన బసవరాజు బొమ్మైనా పట్టుకొచ్చారు. బసవరాజు బొమ్మ ఇది బిగ్ ఫెయిల్యూర్. మళ్ళీ యడియూరప్పని తీసుకొచ్చిన ఎన్నికల ముందు అసలు పక్కన ముఖ్యమంత్రి ఉంటే ఆయన ప్రస్తావన లేకుండా మోడీ యడియూరప్పను పోవడం మొదలుపెట్టారు. సో ఇక్కడ ఎలాగైతే బండి సంజయ్ ఎలక్షన్ల ముందు అర్థం చేసుకొని ఆయన ఫోటోలు వేయడం మొదలుపెట్టారు, అక్కడే చేశారు. అక్కడ కూడా ఫలితం ఇవ్వలే. ఇప్పుడు అక్కడ బండి సంజయ్ ఆడ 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 యడియూరప్ప కొడుకును ఇప్పుడు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చేశారు. ఇక్కడ కూడా మళ్ళీ బండి సంజయ్కి గుర్తింపు ఇవ్వడం అనేది ఒక పెద్ద తప్పును సరి చేసుకునే ఒక చిన్న ప్రయత్నం. సో తప్పు పెద్దది, ప్రయత్నం చిన్నది, అయినా ప్రయత్నం ప్రయత్నమే.